హలో హాయ్ అందరికీ. డే 2లో వచ్చేసి మేము పాపికొండలు ప్లాన్ చేసాము. ఇది మేము ప్యాకేజ్లో మాట్లాడుకున్నామండి. ఈచ్ పర్సన్కి 1270 రూపీస్. పికప్ డ్రాపింగ్ వచ్చేసి కంప్లీట్గా వాళ్ళదే. సో రెడీ అయ్యాము, రెడీ అయి ఉన్నాము. వెహికల్ వచ్చేసిందండి. వెహికల్లో ఇప్పుడే స్టార్ట్ అయిపోయాము. 8:30కి స్టార్ట్ అయ్యామండి ఎర్లీ మార్నింగ్. సో ఇది రోడ్ వే అండి. అంటే మనం బోటింగ్ స్టార్ట్ అయ్యే పాయింట్కి వెళ్తున్నాం ఇప్పుడు, పోచవరము. ఇది ఆల్మోస్ట్ మనకి భద్రాచలం నుండి ఆ బోటింగ్ ప్లేస్ వరకు మనకి 2 అవర్స్ పట్టింది. ఎర్లీ మార్నింగే లేసాం కదండి, చిన్నబాబు పడుకున్నాడు వెహికల్లోనే. ఇదంతా కంప్లీట్గా వేయండి. ఆల్మోస్ట్ మనకి 2 అవర్స్ పడుతుంది. రోడ్ అస్సలు బాగాలేదండి అక్కడికి.
ఇది 1250 ప్యాకేజ్ ఎలా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టు అండ్ మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ టీ, స్నాక్స్ everything బోట్లోనే provide చేస్తారండి మనకి. సో పికప్ డ్రాపింగ్ కూడా మనకి Bhadrachalam to boating point, boating point Bhadrachalam, up down రెండు కూడా ప్యాకేజ్లోనే ఉంటుంది.
ఇది బుకింగ్ అనేది మనం భద్రాచలంలో చాలా ప్లేస్లోనే చేస్తున్నారు. ఇప్పుడు మనం ఉంటున్న రూమ్ దగ్గర కూడా చేస్తున్నారు. సో ఇది రోడ్ వే అండి. మనకి బోటింగ్ పాయింట్కి రోడ్ వే. మధ్య మధ్యలో చిన్న చిన్న విలేజెస్, 4 ఫ్యామిలీస్ 5 ఫ్యామిలీస్ స్టే చేస్తున్నాయండి. కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియా, రోడ్లు అస్సలు బాగాలేవు. 2 అవర్స్ జర్నీ అనేది చాలా అంటే చాలా కష్టమైపోయింది. మనం భద్రాచలము ఎండ్ పాయింట్లోనే ఇంకా తెలంగాణ స్టేట్ అయిపోతుందండి. ఏపీ ఎంటర్ అవుతాము. ఆంధ్రప్రదేశ్లో ఇది వచ్చేసి మనకి అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అంటండి. ప్రీవియస్గా వచ్చేసి ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఉండేయంట. ప్రజెంట్ అయితే అల్లూరి డిస్టిక్ అయింది. సో మనకి భద్రాచలం నుండి నెక్స్ట్ బోటింగ్ పాయింట్కి బిట్వీన్ మొత్తం వచ్చేసి మనం ఏపీలో ఎంటర్ అవుతాము ఆంధ్రప్రదేశ్లో. బోటింగ్ పాయింట్కి వచ్చేసామండి. అన్ని వెహికల్స్ పార్క్ చేసి ఉన్నాయి. ఇది బోటింగ్ పాయింట్కి వే అండి. చిన్న షాప్స్ ఉన్నాయి లెఫ్ట్ రైట్లో కనిపిస్తుంది చూడండి. ఇదే బోటింగ్ పాయింట్ పోచవరం అండి. ఇది ప్లేస్ వచ్చేసి. మనకి సాటర్డే సండే వీకెండ్స్లో జనాలు ఎక్కువగా ఉంటారంటండి. మేము వెళ్ళింది సాటర్డే, జనాలు ఎక్కువగానే ఉన్నారు. అండ్ ఆల్ బోట్స్ అనేవి ఫిల్ అవుతాయండి వీకెండ్స్లో. బోట్ ఎక్కే ముందు ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ అనేది కంపల్సరీ అండి. ఆధార్ కార్డు లేదంటే ఓటర్ ఐడి ఏదైనా ఒక ప్రూఫ్ అయితే చూపించాలి మనం అక్కడ.
ఇక్కడ మన ఆధార్ కార్డులు జిరాక్స్లు ఇచ్చేసి టిఫిన్ కోసం అని వెళ్ళామండి. దాని ఫ్రంట్లో మనకి టిఫిన్ అనేది పెడుతున్నారు.
Upma and chutney, 1 vada and idli కూడా పెడుతున్నారండి. సో ఇక్కడ టిఫిన్ అయితే చేసేసాం. టేస్ట్కి వస్తే టిఫిన్ అయితే బాగానే ఉందండి.
సో ఫైనల్గా ఇదే అండి ఈరోజు మేము ట్రావెల్ చేసే బోట్. బోట్ నేమ్ వచ్చేసి శ్రీ లక్ష్మణ బోట్ అండి.
Hello hello hello. అలాగే మన బోట్లోనే చల్ల చల్లగా కిల్లే కూల్ వాటర్ బాటిల్స్ ఉంటున్నారండి. ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఒక అబ్బాయి వచ్చి అమ్ముతాడు.
సో స్లోగా బోట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. జాకెట్స్ వేసుకొని కూర్చున్నాము. సో వాళ్ళు ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నారండి, జాకెట్స్ వేసుకోవడం అండ్ ఎక్కడ ఎంత లోతు ఉంటుంది, మనం ఎలా జాగ్రత్తగా ట్రావెల్ చేయాలనేది ఫస్టే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు క్లియర్గా. అండ్ మనకి ఐడీస్ కూడా ఇచ్చారండి, అండ్ బోట్కి సంబంధించిన ఐడి.
అలాగే మనందరం కూడా ఎంతో పుణ్యనది గోదావరి నది. అండ్ గోదావరి నది మీదుగా మనందరం కూడా జర్నీ చేస్తున్నాం. అండ్ మన జర్నీ క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలి అంటే మనందరం కూడా ఈ గోదావరి మాత ఆశీస్సులు పొందామండి. అది ఎలా అంటే, నేను గోదావరి మాతకి అంటాను, చిన్న పెద్ద ఆల్ ఆఫ్ you ప్రతి ఒక్కరు కూడా గట్టిగా జై అని చెప్పాలి, ఓకేనా? ఎవరైతే జై అని చెప్పరో వారికి మధ్యాహ్నం లంచ్లోని పప్పు. మ్యారేజ్ అయిందా? అయిందా? మేడం గారు వచ్చారా? ఎక్కడ మేడం? మీరేనా? మీరు కూడా ప్లీజ్ welcome madam. సరదాగా రెండు స్టెప్లు వేస్తారు మేడం మనందరి కోసం. మరి చేయాలంటే మీరందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి, కమాన్ గట్టిగా. ప్లీజ్ welcome madam. సరదాగా ఒక సాంగ్ చేద్దాం, ఓకేనా? ప్లీజ్ welcome వచ్చేయండి. వద్దండి మేడం. సరే.
బోట్లో ఉన్న వాళ్ళ పర్సన్స్ ఎంటర్టైన్మెంట్ అనేది స్టార్ట్ అయిందండి. పాటలతో డ్యాన్స్లతో స్టార్ట్ చేశారు మెల్లిగా. ఎంటర్టైన్మెంటు ప్లస్ బోటింగ్ అండ్ టూ సైడ్స్లో కొండలు, వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుందండి.
ఈ విలేజ్ వరకు మాత్రమే ఉంటాయి, ఓకేనా? అండ్ ఆగస్ట్ టైంలో ఫ్లడ్స్ ఎక్కువగా వచ్చినప్పుడు ఈ విలేజ్ అంతా కూడా నీట మునిగిపోతుంటుంది సార్. మీరు టీవీలోని చూసే ఉంటారు, న్యూస్లోని. ఆగస్ట్ టైం ఫ్లడ్స్ టైంలోని ఈ విలేజ్ అంతా కూడా నీట మునిగిపోయిన తర్వాత వారందరూ కూడా ఆ కొండ ప్రాంతానికి 3 మంత్స్ వరకు అక్కడే ఉంటారు సార్. ఆ టైంలోనే వీరందరికీ కూడా అండ్ డ్రింకింగ్ వాటర్ కూడా సమయంలోనే స్ఫటిక తెలుసు కదండి, బిళ్ళలు ఉంటాయి స్ఫటిక. అండ్ ఆ బిళ్ళలు యూజ్ చేసి డ్రింకింగ్ వాటర్ గా తీసుకుంటూ ఉంటారు. అలాగే బోట్కి రైట్ సైడ్ చూడండి. బోట్కి రైట్ సైడ్ చూస్తే మరొక విలేజ్ కనిపిస్తుంది. రైట్ సైడ్ కనిపిస్తున్న విలేజ్ ఏమొచ్చేసి
రైట్ సైడ్స్లో ఒక చిన్న విలేజ్ ఉందండి. అక్కడ వచ్చేసి నార్మల్గా ఒక 4 ఫ్యామిలీస్ ఉంటాయంటే అండి. కంప్లీట్గా వాళ్ళకి కావాల్సిన వస్తువులు ఏవైనా కూడా బోట్లు వేసుకొని 20 కిలోమీటర్స్ జర్నీ వేసి తీసుకొచ్చుకుంటారంటండి. వాళ్ళు కంప్లీట్గా లైఫ్ అనేది అక్కడే లీడ్ చేస్తారంట. జస్ట్ 4 to 5 families అటండి, అంతే. ఇలాంటి ట్రైబల్ ఏరియాలో వాళ్ళు వాళ్ళ లైఫ్ని లీడ్ చేయడం అనేది చాలా అంటే చాలా కష్టం అండి. బట్ వాళ్ళకి అలవాటైనట్టుంది. అక్కడే 4 to families అనేది not a joke అసలు ఉండడం అనేది. సో అనదర్ ఒక విలేజ్ వచ్చిందండి. ఇది వచ్చేసి పేరంటాలపల్లి. ఇక్కడ మన బోట్ అనేది 20 మినిట్స్ ఆగుతుందండి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉందండి, శివయ్యది ఒక టెంపుల్ ఉంది. అందులో ప్రత్యేకత ఏంటంటే మనం టెంపుల్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఓన్లీ వన్ టైమే గంట అనేది గుడి ముందు కొట్టి లోపలికి వెళ్ళాలటండి. ఇక్కడ వచ్చేసి హార్డ్లీ ఒక 10 ఫ్యామిలీస్ ఉంటాయంట. ట్రైబల్ ఏరియా అండి కంప్లీట్గా. ఇక్కడ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా లీడ్ చేస్తారు అనేది ఇక్కడ మనకి 20 మినిట్స్ ఆగుతుందంట అండి బోట్. ఆ దర్శనం చేసుకొని ఆ విలేజ్లో వాళ్ళ లైఫ్ అనేది ఎలా ఉంటుందో చూద్దాము. బోట్ దిగేసి పేరంటాలపల్లికి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇది ఆ విలేజ్కి వే. బోటింగ్ పాయింట్ నుండి విలేజ్కి స్టెప్స్ ఉన్నాయండి. ఇక్కడ ఫేమస్ ఫుడ్ వచ్చేసి బొంగు చికెన్ అమ్ముతున్నారు లెఫ్ట్లో రైట్లో. ఇక్కడ విలేజ్ స్టార్ట్ అవుతుందండి. కొన్ని షాప్స్ ఉన్నాయి, అంటే కూల్ డ్రింక్స్ అండ్ చిన్న చిన్న చిప్స్ ప్యాకెట్ షాప్స్ అండ్ వాళ్ళు చేసిన కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి, ఫ్లవర్ వాజ్లు అవి. ట్రైబల్ ఏరియాలో వాళ్ళ లైఫ్ అనేది చాలా అంటే చాలా కష్టం అండి. 20 కిలోమీటర్స్ వెళ్తే కానీ వాళ్ళకి అసలు ఏది ఉండదు. చూడండి వాళ్ళు చేసిన హ్యాండ్మేడ్ ఫ్లవర్స్ అంటే చాలా చాలా బాగున్నాయి.
టెంపుల్కి వెళ్ళే ముందు చిన్న నదిలా ఉందండి. అది కొండ లోపల నుండి వస్తున్నాయంట వాటరు. ఆ వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయో తెలియట్లేదు కానీ మనకి ఫ్రంట్ నుంచి అనేది అయితే కింది ఫ్లో అనేది కనిపిస్తుంది. చాలా చల్లగా నీట్గా వస్తున్నాయి వాటరు. 365 డేస్ వాటర్ అనేవి అదే ఫ్లోలో వస్తూనే ఉంటాయంటండి. సో అక్కడ మనం కాళ్ళు కడుక్కొని దేవుడి దర్శనానికి అయితే బయలుదేరాలి. ఇదే అండి శివయ్య టెంపుల్ అవుట్లుక్ అండి. మనకి ఫోన్ లోపలికి అలో లేదు. దేవుడి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయామండి. అక్కడ విలేజ్ వాళ్ళ ఇల్లులు చూడండి, అన్ని చిన్న చిన్నగా ఇల్లులు. ఇలాంటి ప్లేసుల్లో వీళ్ళు లైఫ్ లీడ్ చేయడం అనేది చాలా అంటే చాలా కష్టం అండి. వీళ్ళకి పవర్ కూడా లేదు, ఓన్లీ సోలార్తోనే ఉంటారటండి నైట్ టైంలో. అండ్ ఫోన్ సిగ్నల్స్ కూడా ఉండవు. మనకి ఫోన్ సిగ్నల్స్ అనేవి బోటింగ్ పాయింట్ పోచవరం నుండే ఉండవండి కంప్లీట్గా. మనం మళ్ళీ భద్రాచలం ఎంటర్ అవుతున్న తప్పితే అప్పటి వరకు కూడా మనకి సిగ్నల్స్ రావు. తర్వాత లంచ్ పెట్టారండి. లంచ్లో చూద్దాము ఏమేమి ఉన్నాయో. పప్పు, సాంబారు, పాపడ్ బాగుందండి. రైస్ వచ్చి లంచ్ అయిన తర్వాత మళ్ళీ స్లోగా బోట్ అనేది స్టార్ట్ అయిందండి. ఎంటర్టైన్మెంట్తో సాంగ్స్ అవి స్టార్ట్ చేశారండి మళ్ళీ. అందులో ఎంటర్టైన్మెంట్ చేయడానికి మనకి బోట్లో కూడా 3 మెంబర్స్ ఉన్నారు. చాలా బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు. మా పిల్లలిద్దరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. వ్యూ అనేది చాలా బాగుందండి. మనం పాపికొండలు విజిట్ చేయడానికి అక్టోబర్ టు జనవరి అనేది మంచి బెస్ట్ టైం అటండి. మనం ఇప్పుడు పాపికొండలకి రీచ్ అయిపోయామండి. ఇక్కడ 2 మెంబర్స్ మా బోట్లో నుండి దిగారు. ఆ పైన ఉందండి చూడండి, అక్కడ స్టే చేస్తారంట ఈ నైట్ మొత్తం. సో ఆ రోజు నైట్ స్టే చేయడానికి కావాల్సినవన్నీ బోట్లో నుండి వెళ్ళి తీసుకెళ్లారు. ఈరోజు నైట్ అంతా వాళ్ళు అక్కడే ఉంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ రిటర్న్ బోట్కి వస్తారంటండి వాళ్ళు. బోట్లో మనకి ఆల్మోస్ట్ 5 అవర్స్ జర్నీ కదా, సో వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి మనం ఫస్ట్ ఫ్లోర్స్లో మనం స్టే చేసి కూర్చోవడానికి, అండ్ కింద డ్రైవర్ దగ్గర ఉన్న ఫ్లోర్లో ఆ ప్లేస్లో వచ్చేసి మనకి ఫుడ్ అది ప్రిపేర్ చేయడానికని కింద ఉందండి. కింద కూడా మనం చైర్స్ వేసుకొని మనం వ్యూ అనేది ఎంజాయ్ చేయొచ్చు. బట్ ఏంటంటే పైకి కిందికి దిగేటప్పుడు ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ మనకి 300 ఫీట్ లోతులో ఉంటుందంటండి. సో ఎక్కేటప్పుడు అయినా దిగేటప్పుడు అనేది చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
వ్యూ అనేది అయితే చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను చెప్పాను కదండి, ఇది వచ్చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో అండి, అంటే డ్రైవర్ ప్లేస్ దగ్గర. అక్కడ కూడా ఏంటంటే స్పేషియస్గానే ఉంది. ఇక్కడ కూడా కూర్చొని మనం వ్యూ ఎంజాయ్ చేయవచ్చు.
అనుకోకుండా ఒక హ్యాపీగా ఒక ఫ్యామిలీ ట్రిప్ లా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వచ్చాం కాబట్టి అనుకోకుండా కలుసుకున్నాం ఈ బోట్ లోని. అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, ఓకేనా? సో ప్లీజ్ welcome భయ్యా. సీను, నువ్వు కూడా సీను, ప్లీజ్ సీను భయ్యా, మీరు కూడా రండి భయ్యా. అలాగే సార్, మీది కూడా లవ్ మ్యారేజ్ అండి? లేదండి, అరేంజ్డ్ మ్యారేజ్. అలాగే మీరు ఇప్పుడు నా మేడం గారికి ప్రపోజ్ చేశారండి? చేశారా? మాకు నమ్మకం లేదు సార్. మీకు నమ్మకం ఉందండి? నమ్మకం లేదు కదా. సో మాకు నమ్మకం కలగాలి సార్. సో మేడం గారికి ఇప్పుడు ప్రపోజ్ చేయాలి మీ స్టైల్లో. ప్రపోజ్ చేయండి సార్ అంటే <laughs> నవ్వుతున్నారు ఏంటండి? ప్రపోజ్ చేయండి సార్.
RAJU Raju.
వీళ్ళు రీల్స్ బాగా చూస్తూ ఉంటారు అనమాట. అలాగే టైం పట్టుద్దిలే కానీ మర్చిపోయినట్టుంది. అన్న నీ పేరు? బా సూపర్, ఆదిత్య 369. అండ్ ఏ క్లాస్ నాన్న నువ్వు? యూకేజీ. స్పెల్లింగ్ చెప్పు. తెలీదా? సరే, మీది ఏ ఊరు?
ఏ ఊర్రా నీది? దూతాను కానీ మీ ఊరు పేరు చెప్పరా, మీ ఊరేంటి? దోవనా దూతాను కానీ ఊరు పేరేంటా? దోవనా.
నువ్వు ఉండరా? నీకు పెళ్ళయిందా? పెళ్ళి? అయ్యో, ఒక్కసారి కూడా పెళ్లి కాలేదా? నాకు 3 సార్లు అయింది. మరి పెళ్లి కాలేదు కానీ నీకు పిల్లలు ఎంతమంది? ఇద్దరా ముగ్గురా, 2 ఆ 3?
జిప్పు జిప్పు నానా నీదే జిప్పు. అమ్మో ఇది ఏంటట్లేదులే కానీ ఓకే. అండ్ చిన్న గేమ్ నానా, ఫ్రంట్ నేను చెప్తాను ఫాలో అండి, ఓకేనా? అండ్ వీళ్ళకి జడ్జిమెంట్ చాయిస్ మీకే చెప్తున్నానండి, జడ్జిమెంట్ చాయిస్ మీకే. సో ఇంతమంది పిల్లలోనే ఎవరు బాగా చేస్తే మీరే చెప్పాలి, ఓకేనా? ఒకసారి గట్టిగా చెప్పాలి, కొట్టండి, కమాన్.
సో ఇలా పిల్లల్ని ఎంటర్టైన్ చేపిస్తూ డ్యాన్స్ చేయించారండి. అందులో వైట్ షర్ట్ ఇటు లాస్ట్లో ఉన్న మా బాబు అండి, పెద్ద బాబు. తను డ్యాన్స్ స్టెప్స్ చేస్తూ ఉంటేను వీళ్ళు పైన చేశారు. బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు కూడా. పిల్లల్లో ఎవరు బాగా చేశారని అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే అందరూ వైట్ షర్ట్ బాబు, వైట్ షర్ట్ బాబు అని అన్నారండి. ఆ బాబు వచ్చేసి మా బాబే. రియల్గా చాలా హ్యాపీగా అనిపించింది ఆ టైంలో.
అండి లేదండి, అరేంజ్ మ్యారేజ్. అలాగే మీరు ఇప్పుడు నా మేడం గారికి ప్రపోజ్ చేశారండి, చేశారా? మాకు నమ్మకం లేదు సార్. మీకు నమ్మకం ఉందండి? నమ్మకం లేదు కదా. సో మాకు నమ్మకం కాదు కదా సార్. సో మేడం గారికి ఇప్పుడు ప్రపోజ్ చేయాలి మీ స్టైల్లో. ప్రపోజ్ చేయండి సార్ అంటే <laughs> నవ్వుతున్నారు ఏంటండి? ప్రపోజ్ చేయండి సార్.
పిల్లలు అయిపోయాక మాతో కూడా డ్యాన్స్లు వేయించారండి. ఆ బ్యాక్లో ఉంది మేమే, తను స్టెప్స్ చెప్తా ఉంటే మేము పైన చేసాము. సో అటు వెదర్ని, ఇటు కొండల్ని, ఇటు బోటింగ్ వ్యూ అనేది అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఎక్స్పీరియన్స్ అనేది అంటే బోటింగ్ 5 అవర్స్ జర్నీ అనేది అంటే రియల్లీ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ బోటింగ్ వాళ్ళు ప్రొవైడ్ చేసిన ఫుడ్ అంతా బాగుందండి. ఒక భద్రాచలం టు మన బోటింగ్ పాయింట్ పోచవరంకి వచ్చే దారి మాత్రం అస్సలు బాగాలేదండి. మన ఓన్ వెహికల్లో భద్రాచలం నుండి బోటింగ్ పాయింట్ పోచవరానికి మాత్రం మన ఓన్ వెహికల్లో వస్తే మాత్రం చాలా అంటే చాలా సేఫ్టీగా రావాలండి. మధ్యలో ఏదైనా ప్రాబ్లం అయినా అక్కడ ఎలాంటి షాప్స్ కానీ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు కూడా లేరండి. చిన్న చిన్న విలేజెస్ అండి, 4 ఫ్యామిలీస్ 5 ఫ్యామిలీస్ ఉన్నాయి. సిగ్నల్స్ ఉండవు, పవర్ ఉండదు. మనకి నైట్ టైంలో అసలు పవర్ ఉండదు. సింగిల్ వే అండి, చాలా చిన్న రోడ్డు, అది కూడా ఫారెస్ట్ మధ్యలో నుండి. బోటింగ్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేసామండి. 5 అవర్స్ మనకి సిగ్నల్స్ ఉండవు. కంప్లీట్గా పాపికొండలు ట్రిప్ అనేది అయితే గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. మనం ప్లాన్ చేసుకుంటే October to January is the best time అండి. వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంది. ఫైనల్గా మనం పాపికొండల నుండి మళ్ళీ పోచవరం బోట్ పాయింట్కి అయితే రిటర్న్ వచ్చేసామండి. రీచ్ అయిపోయాము. మనకు కనిపించేదే పోచవరము బోట్ పాయింట్ అండి. మళ్ళీ రిటర్న్ అయ్యి అక్కడ దిగిన తర్వాత మనకి టీ స్నాక్స్ ప్రొవైడ్ చేశారు. ఎవ్రీథింగ్ will provide చేసిన సర్వీస్ కానీ ఫుడ్ కానీ బోటింగ్ కానీ ఎవ్రీథింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంది.